భారత్లో ప్రతిరోజు పదమూడు వేలకు పైగా రైళ్లు నడుస్తున్నాయి. ఇందులో దాదాపు రెండు కోట్లకు పైగా ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. కానీ ఒక్క రైలు మాత్రమే ఇతర రైళ్లకు భిన్నంగా నడుస్తోంది. భిన్నమైన ట్రైన్ అనగానే ఛార్జీలు, స్పీడు, సౌకర్యాలు, టెక్నాలజీ అనుకుంటే పొరపాటే. ఆ ట్రైన్ మానవతా విలువలతో నడుస్తోంది. ఆ రైలు పేరు sachkhandexpress. మహారాష్ట్రలోని నాందేడ్ నుంచి పంజాబ్లోని అమృత్సర్ వరకు ఇది సుమారు రెండు వేల కిలోమీటర్లు ప్రయాణిస్తూ దేశంలోని రెండు ముఖ్యమైన సిక్కుల పవిత్ర స్థలాలను కలుపుతుంది. ఈ రైలు ప్రయాణం సుమారు ముప్పై ఐదు గంటల పాటు సాగుతుంది. ఇందులో ప్రయాణించే ప్రయాణికులకి మూడు పూటల విందు భోజనం ఉచితంగా లభిస్తుంది. ఈ భోజనాన్ని రైల్వే శాఖ ఇవ్వట్లేదు, అలా అని ప్రభుత్వము అందించట్లేదు. మరి ఎవరు అందిస్తున్నారంటే అదే ఈ రైలు ప్రత్యేకత. గురుద్వారాల్లో తయారు చేసిన వంటలను వాలంటీర్లు రైల్లోకి తీసుకొచ్చి ప్రయాణికులకి అందజేస్తారు. ట్రైన్లో బోగీలు, క్లాసెస్తో సంబంధం లేకుండా జాతి, మత, కులం, స్థాయి భేదం చూడకుండా సమానంగా అందరికీ ఆహారం అందిస్తారు. ఈ సేవ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభమై దాదాపు ముప్పై ఏళ్లుగా నిరంతరంగా కొనసాగుతోంది. ఒకే చోట కాదు, అనేక స్టేషన్ల వద్ద ఈ భోజనాన్ని వాలంటీర్లు అందిస్తారు. ఎక్కువగా ఔరంగాబాద్, భోపాల్, ఝాన్సీ, గ్వాలియర్, ఢిల్లీ, లూధియానా లాంటి స్టేషన్లలో భోజనాన్ని ప్రయాణికులు అందుకుంటూ ఉంటారు.